తాన్య శివాయ్కి రింగ్ పెట్టబోతుంది. ఇంతలో అక్కడ ఒక గొంతు వినిపిస్తుంది. మిస్టర్ ప్రారంభ్ బజాజ్, మీరు మాతో కలిసి రావాలి అని. అందరూ ఆ గొంతు వినిపించిన వైపు చూస్తే అక్కడ ఇన్స్పెక్టర్ తన కానిస్టేబుల్స్తో కలిసి లోపలికి వస్తూ ఉంటాడు. శివాయ్ తన చేయి వెనక్కి లాక్కొని సిద్ధార్థ్ వైపు చూస్తే సిద్ధార్థ్ శివాయ్ వైపు చూసి తన I wing చేస్తాడు. మిస్టర్ బజాజ్ కోపంగా, ఇన్స్పెక్టర్ నువ్వు స్పృహలోనే ఉన్నావు కదా, నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం అవుతుందా అని అంటాడు. ఇన్స్పెక్టర్ అంటాడు, మిస్టర్ బజాజ్, మాకు మీ మీద వ్యతిరేకంగా కొన్ని ప్రూఫ్స్ దొరికాయి, అందుకే మిమ్మల్ని ఎంక్వైరీ చేయడానికి మీరు మాతో రావాలి అని అంటాడు. అది చూసి గెస్ట్లు అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ వాళ్లలో వాళ్లు మాట్లాడుకుంటూ ఉంటారు. సియా కూడా ఆశ్చర్యంగా శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. మిస్టర్ బజాజ్ తన ఐబ్రో పైకి లేపి, సోరీ ఇన్స్పెక్టర్, నా కూతురు ఎంగేజ్మెంట్ జరుగుతుంది, మీరు కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది అని అంటాడు. ఇన్స్పెక్టర్, మిస్టర్ బజాజ్, మేము మీ ఫంక్షన్ పూర్తి అయ్యేంత వరకు వెయిట్ చేయలేం, మీరు ఇప్పుడే మాతో రావాలి అని అంటాడు మిస్టర్ బజాజ్. అటు ఇటు చూసి శివాయ్, తాన్యా మీ ఎంగేజ్మెంట్ ఆగకూడదు, మీరు కంటిన్యూ చేయండి, నేను త్వరగా వచ్చేస్తాను, ఎవరికీ అంత ధైర్యం లేదు ప్రారంభ్ బజాజ్ ని ఎక్కువసేపు ఆపటానికి అని తను పోలీసులతో అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తాన్యా వెళుతున్న తన డాడ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధార్థ్ శివాయ్ దగ్గరికి వచ్చి, శివాయ్ ఇప్పుడు ఎలా ప్రారంభ్ గారిని పోలీసులు తీసుకెళ్లారు, నువ్వు ఈ ఎంగేజ్మెంట్ చేసుకుంటావా అని అంటాడు. శివాయ్ ప్రారంభ్ గారిని తీసుకువెళితే ఏమైంది, తాన్య ఉంది కదా, కమాన్ బేబీ అని శివాయ్ తన చేయి చాపుతాడు. తాన్య తన చేతికి రింగ్ పెట్టబోతుంది. మధ్యలో సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ నువ్వు ఇలా ఎలా చేస్తావు, నువ్వు ఇప్పుడు లాయర్ని తీసుకుని ప్రారంభ్ గారిని కాపాడాలి, ఆయన ఎక్కువసేపు అక్కడ ఉంటే మీడియా వాళ్లు అక్కడికి వెళ్లి ఆయన పరువు పోతుంది అని అంటాడు. శివాయ్, షటప్ సిద్ధార్థ్, నేను ఇవన్నీ ఎన్ని ఎరేంజ్ చేశాను, ఈ ఎంగేజ్మెంట్, గెస్ట్లు వీటన్నిటి సంగతి ఏంటి, అయిన తాన్య ఎన్ని రోజుల నుండి ఎంగేజ్మెంట్ కోసం వెయిట్ చేస్తుంది, ఏదైతే అది అవ్వని ఈ ఎంగేజ్మెంట్ మాత్రం ఆగదు అని అంటాడు. అప్పుడే తాన్య అంటుంది, బేబీ నువ్వు ఏం మాట్లాడుతున్నావ్, I know నువ్వు నన్ను చాలా ప్రేమిస్తున్నావ్, నేను కూడా నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, కానీ డాడ్ ని అలా ఎలా వదిలేస్తాం?
నేను లాయర్ని తీసుకొని వెళ్ళాలి, లేదంటే మీడియా వాళ్లు వచ్చేస్తారు అని అంటుంది. శివాయ్ నువ్వు వెళ్ళాలనుకునే వెళ్ళు తాన్యా, నేను నిన్ను ఆపను అని అంటాడు. తాన్య శివాయ్ బేబీ కాని ఎంగేజ్మెంట్ మనం ఇంకెప్పుడైనా చేసుకుందాం అని తను ఇష్టం లేకపోయినా అక్కడ నుంచి వెళుతుంది. తను అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత శివాయ్, సిద్ధార్థ్, అభి, నానమ్మ అందరూ నవ్వుతూ ఉంటారు. సియా వాళ్ళందరినీ చూస్తూ ఇక్కడ ఏం జరుగుతుందో ఎవరైనా చెప్తారా అని అంటుంది. శివాయ్ సియా నడుము పట్టుకొని తనని అందరూ ముందు తన దగ్గరకి తీసుకొని ఖచ్చితంగా కానీ ముందు ఎంగేజ్మెంట్ అవ్వనివ్వు అని అంటాడు. సియా ఆశ్చర్యంగా ఎంగేజ్మెంట్ ఏంటి అని అంటుంది. శివాయ్ సియాని వదిలి తన దగ్గర ఉన్న డైమండ్ రింగ్ సియా వేలికి తొడిగి తను సియా చేయి కిస్ చేస్తాడు. సియా ముఖం మీద స్మైల్ వస్తుంది. తను శివాయ్ అని ఇంకా ఏదైనా అనే లోపే అక్కడ ఉన్న గెస్ట్లు వాళ్ళందరూ చాలా వరకు శివాయ్ బిజినెస్ ఫ్రెండ్స్ అందరూ చప్పట్లు కొడతారు. నానమ్మ, సిద్ధార్థ్, ప్రియాంక అందరూ సంతోషంగా ఉన్నారు. పార్టీ జరుగుతూ ఉంది. కొద్దిసేపటి తర్వాత గెస్ట్లు అందరూ లంచ్ చేసి వెళ్ళిపోతారు. ఇంట్లో వాళ్ళు అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. సియా అంటుంది, శివాయ్ నాకు ఇప్పుడైనా అర్థం అయ్యేలా చెప్తావా? నువ్వు చివరి మూమెంట్ వరకు ఎంగేజ్మెంట్కి సిద్ధంగా ఉన్నావ్, ఒకవేళ తాన్యా కూడా సరే అని నీకు రింగ్ తొడిగితే? అప్పుడే సిద్ధార్థ్ అంటాడు, లేదు వదిన, అందుకే మేము తనకి ముందే మీడియా భయం తన మైండ్లో వేశాం అని అంటాడు. నానమ్మ అంటుంది, శివాయ్ ఇదంతా చేసింది కూడా మీరేనా అని. అవును నానమ్మ, ఇదంతా చేసింది మేమే. ఇప్పుడు ప్రారంభ్ నాశనం అయ్యే టైం వచ్చింది. ఈ గేమ్ తను కంప్లీట్ చేశాడు, దీన్ని పూర్తి మేం చేస్తామని అంటాడు. అందరూ శివాయ్ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే సిద్ధార్థ్ అంటాడు, పాపం బజాజ్ ఏం చేస్తున్నాడో నెత్తి మీద చేయి వేసుకుని కూర్చుని ఉంటాడు అని అంటాడు. శివాయ్ అంటాడు, లేదు సిద్ధార్థ్ తను తల మీద చేయి వేసుకుని కూర్చునే రకం కాదు, ఖచ్చితంగా తన సైతాన్ మైండ్లో ఏదొకటి నడుస్తూ ఉంటుంది అని అంటాడు. మిస్టర్ బజాజ్ తన ఇంట్లో కోపంగా తాన్యని చూస్తూ ఉంటాడు. తాన్య తన తల దించుకుని నిలబడి ఉంటుంది. మిస్టర్ బజాజ్ కోపంగా, తాన్య నువ్వు ఎంగేజ్మెంట్ వదిలి ఎందుకు వచ్చావ్? నేను నీకు చెప్పాను కదా నేను త్వరగా వచ్చేస్తాను, నా గురించి గాబరా పడొద్దు అని. తాన్య నువ్వ ఖురానా మెన్షన్కి వెళ్ళి మొదటి మెట్టు నుండే తడబడ్డావు అని అంటాడు. తాన్యా డాడ్ అది సిద్ధార్థ్ చెప్పాడు, మీరు ఎక్కువసేపు అక్కడ ఉంటే మీడియా వాళ్ళు వచ్చి మీ పరువు పోతుంది అని, అందుకే నువ్వు ఎంగేజ్మెంట్ వదిలి వచ్చేసావా తాన్యా, వాళ్ళు నేను నీతో గేమ్ ఆడారు, నువ్వు దాంట్లో ఇరుక్కొని అక్కడ నుంచి వచ్చేసావని అంటాడు. తాన్యా అంటుంది, డాడ్ అంటే శివాయ్ నాకు దక్కడా అని అంటుంది. మిస్టర్ బాజాజ్ అంటాడు, శివాయ్ నీకే సొంతం, శివాయ్ ఖురానా ఎంత తెలివి చూపించినా ఈ ప్రారంభ్ బజాజ్కి ముందు వెళ్ళలేడు. శివాయ్ నేను చెప్పినట్లు ఆడాల్సిందే, లేదంటే నేను మొత్తం ప్రపంచం ముందు తన పరువు తీస్తాను అని డెవిల్ స్మైల్ చేస్తాడు. ఖురానా మెన్షన్ సాయంత్రం అందరూ డిన్నర్ చేసి హాల్లో కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకొని ఎవరి రూంలోకి వాళ్లు వెళ్ళిపోతారు. సియా తన రూంలో బట్టలు చేంజ్ చేసుకొని పింక్ నైటీ వేసుకొని బయటకు వస్తుంది. అప్పుడే శివాయ్ రోకంలోకి వచ్చి సియా నీకు ఒక గిఫ్ట్ అని అంటాడు. సియా ఎక్సైట్గా అవునా ఏంటి శివాయ్ అని అంటుంది. శివాయ్ తన చేతిలో ఒక బ్యాగ్ ఇచ్చి నువ్వే చూడు అని అంటాడు. సియా ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూసి ఆశ్చర్యపోయింది. దానిలో ఒక షార్ట్ రివీలింగ్ డ్రెస్ ఉంది. సియా ఆ డ్రెస్ చూసి శివ ఈ డ్రెస్ నువ్వు నా కోసం తెచ్చావా అని అంటుంది. శివాయ్ అవును అని తల ఊపుతూ నీ కోసం కాకపోతే ఇంకెవరి కోసం తెస్తాను అని అంటాడు. సియా ఆ డ్రెస్ బెడ్ మీద వేసి శివాయ్ నీకు సిగ్గు లేదా, ఛీ, నువ్వు నా కోసం ఇలాంటి బట్టలు ఎలా తెస్తావ్, నేను ఇంత చిన్న బట్టలు వేసుకోను అని అంటుంది. శివాయ్ సియా వైపు చూస్తూ నాకు సిగ్గు ఎందుకు సియా, మన పెళ్లి అయింది, అయినా నువ్వు నా ముందే కదా వేసుకునేది అని అంటాడు. సియా చీ శివాయ్ నేను అలాంటి బట్టలు వేసుకోను, మీకు అస్సలు సిగ్గు లేదు అని అంటుంది. శివాయ్ సియా వైపు తన కళ్ళు చిన్నవి చేసుకుని చూస్తూ నువ్వు వేసుకోకపోతే అని అంటాడు. సియా కూడా శివాయ్ వైపు కోపంగా చూస్తూ హా వేసుకోకపోతే ఏం చేస్తారు అని అంటుంది. శివాయ్ సియాని తన ఒడిలోకి ఎత్తుకొని క్లోజెట్ వైపు తీసుకెళ్తూ నేనే వేస్తాను అని అంటాడు. సియా శివాయ్ వదలండి, మీరు ఏం చేస్తున్నారు, సరే నేను వేసుకుంటాను అని అంటుంది. శివాయ్ గుడ్ అని సియాని కిందకి దించుతాడు. సియా ఆ డ్రెస్ తీసుకుని క్లోజెట్ రూంలోకి వెళుతుంది. శివాయ్ బాల్కనీలోకి వెళ్లి అక్కడ నిలబడి తనలో తానే అంటాడు, ఈరోజు మన ఎంగేజ్మెంట్ అయింది కదా సియా, ఇదొక స్పెషల్ ఉండాలి కదా అని. కొద్దిసేపటి తర్వాత శివాయ్కి అర్థం అవుతుంది సియా రూంలోకి వచ్చింది అని. తను వెనక్కి తిరిగి చూస్తే సియా తన డ్రెస్ మీద దుపట్టా కప్పుకొని తన డ్రెస్ కిందకి లాగుతూ ఉంటుంది. శివాయ్ లోపలికి వచ్చి సియా దుపట్టా వేసుకున్నావ్ ఏంటి తీసేయ్ అని అంటాడు. సియా శివాయ్ మొత్తం కనిపిస్తుంది అని అంటుంది. శివాయ్ అరే ఈ అమ్మాయికి ఎవరు చెప్తారు, సియా ఆ డ్రెస్ అదే పనిగా కిందకి లాగినా అది కిందకి రాదు అని సియా వైపు వెళుతూ ఉంటాడు. సియా వెనక్కి వెళుతూ ఉంటాడు. శివాయ్ సియా చేయి పట్టుకుని తనని తన దగ్గరకి లాగే సియా ఎందుకు ఇంత సిగ్గు పడుతున్నావ్, నీకు గుర్తుంది కదా మనం ఇద్దరం భార్య భర్తలమని అంటాడు. సియా శివాయ్ వైపు కూడా చూడలేకపోతుంది. శివాయ్ సియా ముఖం తన చేతిలో తీసుకుని తనని కిస్ చేస్తూ ఉంటాడు. శివాయ్ సియాని తన ఒడిలోకి ఎత్తుకొని బెడ్ మీద పనుకోబెట్టి తన టీ షర్ట్ ఓపెన్ చేస్తాడు. ఇద్దరు ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోతారు. తరువాత రోజు ఉదయం శివాయ్ ఆఫీస్కి రెడీ అయి కిందకి వస్తే సియా తన కోసం బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. శివాయ్ కిచెన్ డోర్ దగ్గర నిలబడి సియా వైపు చూస్తూ ఉంటాడు. సియా చీరలో తన నడుము కనిపిస్తుంది. శివాయ్ సియా దగ్గరకి వెళ్లి తనని హగ్ చేసుకుంటాడు. సియా ఒక్కసారిగా ఎవరో పట్టుకొనే సరికి గాబరా పడుతుంది. శివాయ్ని చూసి శివాయ్ ఏం చేస్తున్నారు అని అంటాడు. శివాయ్ నేను ఏం చేస్తున్నాను, నా భార్యని పట్టుకున్నాను, ఒక కిస్ ఇవ్వు, నేను ఆఫీసుకి వెళ్ళాలి అని అంటాడు. సియా శివాయ్ ని వెనక్కి నెట్టి శివాయ్ మనం కిచెన్లో ఉన్నాం, ఎవరైనా వస్తారు, అయినా మీరు ఇంత త్వరగా ఆఫీసుకి వెళుతున్నారు ఏంటి, నేను మీకోసం బ్రేక్ ఫాస్ట్ చేస్తున్నాను అని అంటుంది. శివాయ్ సియా పెదాల వైపు చూసి త్వరగా కిస్ ఇవ్వు, నేను ఆఫీసుకి వెళ్ళాలి, నువ్వు వచ్చినప్పటి నుండి ఆఫీసుకి వెళ్ళలేదు, 3 రోజుల పని పెండింగ్లో ఉంది అని అంటాడు. సియా అస్సలు కుదరదు అని అంటుంది. శివాయ్ సియాని కిచెన్ స్లాబ్ మీద కూర్చోపెట్టి తనని కిస్ చేస్తూ ఉంటాడు. తను కిస్ చేస్తూ సియాని బైట్ చేస్తూ ఉంటాడు. సియా కళ్ళు మూసుకుని శివాయ్ ని ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే సిద్ధంగా లోపలికి వచ్చి లోపల చూసి ఆశ్చర్యపోయి అరే యార్ కనీసం డోర్ అన్నా క్లోజ్ చేసుకోవచ్చు కదా అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇద్దరూ ఒక్కసారిగా ఒకరి నుండి ఒకరు దూరం అవుతారు. సియా కోపంగా శివాయ్ నేను మీకు ముందే చెప్పాను ఎవరొకరు వస్తారు అని, కానీ మీరు నా మాట వినలేదు అని అంటుంది. శివాయ్ సరే సరే సోరీ అని సియా బుగ్గ మీద కిస్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సియా ముఖం మీద సిగ్గు, సంతోషంతో కలిసిన భావాలు వస్తాయి. తను సిగ్గుతో తన చేతులతో తన ముఖం దాచుకుంటుంది. శివాయ్, సిద్ధార్థ్ కార్లో ఆఫీస్కి బయలుదేరుతారు. శివాయ్ అంటాడు, అబే సాలే, ఎవరి రూంలోకి అయినా వచ్చేటప్పుడు నాక్ చేసి రావాలి అని తెలీదా అని సిద్ధార్థ్ అంటాడు. అది రూంలోకి వచ్చేటప్పుడు కిచెన్లోకి కాదు, అయినా మనం ఇంత టెన్షన్లో ఉంటే నువ్వు రొమాన్స్ గురించి ఎలా ఆలోచిస్తున్నావు అని అంటాడు. ఆ ప్రారంభ్ లేనప్పుడు తన ఇల్లంతా వెతికాం, అయినా తను తన దందా డాక్యుమెంట్స్ ఎక్కడా దొరకలేదు, నీ పేపర్స్ కూడా వాటితోనే ఉంటాయి అని అంటాడు. శివాయ్ అంటాడు, నేను నీకు ముందే చెప్పాను కదా సిద్ధార్థ్, అతను చాలా తెలివి గల వ్యక్తి, తను తన ఫ్రాడ్ పనుల ప్రూఫ్స్ తన ఇంట్లోనే ఎలా పెడతాడు. సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ ఏం చేయాలో అర్థం కావడం లేదు అని శివాయ్ అంటాడు. సిద్ధార్థ్ నువ్వు నేను చెప్పినట్లు చేయి అని అంటాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు శివాయ్ ఆఫీస్కి వెళతారు. శివాయ్ క్యాబిక్లో ముందే మిస్టర్ బజాజ్ కూర్చున ఉంటారు. ఆయన శివాయ్ని చూసి, మిస్టర్ ఖురానా మీరు ఈరోజు త్వరగా వచ్చారు అని అంటాడు. శివాయ్ అంటాడు, మిస్టర్ బజాజ్ అల్లుడు గారు ప్లేస్లో మిస్టర్ ఖురానా మీరు చాలా త్వరగా మీ ఆశలు వదిలేసుకున్నట్లున్నారు అని అంటాడు. మిస్టర్ బజాజ్, అది నా ఆశ కాదు మిస్టర్ ఖురానా, నాకు పూర్తి నమ్మకం మీరు తాన్యానే పెళ్లి చేసుకుంటారు అని. ఎందుకంటే ఇప్పుడు కూడా మీ మెడ నా చేతిలోనే ఉంది, నేను కావాలంటే ఒక్క నిమిషంలో మీ పరువు తీస్తాను, బిజినెస్లో మీరు నాకన్నా ముందు ఉండొచ్చు, కానీ నేను క్రైమ్కి బాద్షా, నేను చాలా మంది జీవితాలు నాశనం చేశాను. నేను తలుచుకుంటే నిన్ను నాశనం చేయడం ఒక్క నిమిషం కూడా పట్టదు అని కోపంగా అంటాడు. అతని మాటలు విని శివాయ్ పెద్దగా నవ్వుతూ ఉంటాడు. బజాజ్ శివాయ్ ఎందుకు నవ్వుతున్నాడు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తన మాటలకి శివాయ్కి చెమటలు పట్టాలి, కానీ తను నవ్వుతున్నాడు ఏంది అని చూస్తూ ఉంటాడు. శివాయ్ తన చైర్లో నుండి లేచి బజాజ్ దగ్గరకి వచ్చి, లేదు బజాజ్, నా మెడ ఎప్పుడో నీ పంజా నుండి బయటకి వచ్చింది, నమ్మకం లేకపోతే వెళ్ళి చూడు, నేను మజాక్ చేయడం లేదు అని బజాజ్ చుట్టూ తిరుగుతూ అంటాడు. ప్రారంభ్ శివాయ్, లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నా అని అంటాడు. శివాయ్ వెళ్లి తన చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, నీకు తెలుసు నేను ఎప్పుడు అబద్ధం చెప్పను అని, అది నువ్వు కూడా నమ్ముతావు, లేదంటే నీ నుదుటి మీద చెమటలు పట్టవు. మిస్టర్ బజాజ్ వెళ్ళు, వెళ్ళి చూడు, నీ పంజా నా మెడ నుండి ఎలా విడిపోయిందో, నువ్వు ఎక్కడ తప్పు చేశావో అని అంటాడు. ప్రారంభ్ శివాయ్ వైపు కోపంగా చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
శివాయ్ సిద్ధార్థ్తో తన మీద దృష్టి పెట్టు అని అంటాడు. సిద్ధార్థ్ స్మైల్ చేస్తూ మన మనుషులు తన వెనకాలే ఉన్నారు అని అంటాడు. ప్రారంభ్ బయటికి వచ్చి రానాకి కాల్ చేస్తే తను కాల్ రిసీవ్ చేయడు. ప్రారంభ్ శివాయ్ చెప్పేది నిజమేనా అని అనుకుంటాడు. తను వెంటనే అక్కడ నుండి ఒక గల్లీకి వెళతాడు. తను అక్కడ ఒక ఇంటి ముందుకి వెళ్లి తలుపు కొడతాడు. లోపల నుండి ఒక గుండా లాంటి వ్యక్తి కళ్ళు నులుముకుంటూ తలుపు తీస్తాడు. దాంతో ప్రారంభ్ అతని చెంప పగల కొట్టి ఫోన్ ఎందుకు తీయడం లేదు అని అంటాడు. అతను బాస్ నేను నిద్రపోతున్నాను అని అంటాడు. ప్రారంభ్ నిద్రపోతున్నావా, తాగా పడుకున్నావా అని పదా లోపలికి అని లోపలికి వెళ్లి ఆ బ్యాగ్ ఏది అని అడుగుతాడు. బాస్ ఏం బ్యాగ్ అని అతను అంటాడు. ప్రారంభ్ ఒక్కటి ఇస్ తాను సాలే స్పృహలోకిరా, నీ ముందు ఎవరు ఉన్నారో చూడు, ఆ రెడ్ కలర్ బ్యాగ్ ఎక్కడ తీసుకురా అని అంటాడు. అతను బాస్ ఇప్పుడే తీసుకువస్తాను అని అంటాడు. అతను ఆ బ్యాగ్ తెచ్చి ప్రారంభ్కి ఇస్తాడు. తను అది ఓపెన్ చేస్తే దానిలో డైరీ, డాక్యుమెంట్స్, పేపర్స్తో నిండి ఉంటుంది. తను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్ళబోతాడు. అతను అడుగుతాడు, బాస్ బ్యాగ్ను ఎందుకు తీసుకువెళుతున్నారు అని. అరెసాలె నువ్వు తాగా పడిపోయి ఉన్నావు, నువ్వు ఈ బ్యాగ్ని ఏం చూసుకుంటావ్? ఆ శివాయ్ ఒక పక్క యామరాజులా నా నెత్తి మీద కూర్చొని ఉన్నాడు. అతనికి దీని గురించి కొంచెం తెలిసినా మనలో ఎవడు మిగలడు అని ఆ బ్యాగ్ని తీసుకుని బయలుదేరుతాడు. అప్పుడే సిద్ధార్థ్కి ఫోన్లో బాస్ అతను ఒక రెడ్ కలర్ బ్యాగ్ తీసుకుని ఆ ఇంట్లో నుంచి బయలుదేరాడు అని చెప్తాడు. సిద్ధార్థ్ శివాయ్తో శివాయ్ ప్రారంభ్ రెడ్ కలర్ బ్యాగ్ తీసుకుని జవహర్ రోడ్ వైపు వెళుతున్నాడు అని అంటాడు. ప్రారంభ్ స్మైల్ చేస్తూ తన గాగుల్స్ పెట్టుకుని అయితే మనం ఇక్కడ ఏం చేస్తాం అని వాళ్లు కూడా బయలుదేరుతారు. ప్రారంభ్ వెళుతుంటాడు. ఇంతలో తన ఎదురు ఒక 4 కార్లు వచ్చి ఆగుతాయి. తను వెనకాల చూస్తే వెనకాల కూడా 4 కార్లు వచ్చి ఆగుతాయి. అప్పుడే తన ఎదురు ఒక రోల్స్ రాయల్స్ కార్ వచ్చి ఆగుతుంది. ప్రారంభ్కి అర్థం అవుతుంది అది ఎవరో. అప్పుడే కార్లో నుండి శివాయ్ స్టైల్గా తన గాగుల్స్ తీస్తూ బయటకు వచ్చి తన కార్కి ఆనుకుని సిగరెట్ తాగుతూ ఉంటాడు. ప్రారంభ్ ధైర్యం తెచ్చుకుని మిస్టర్ ఖురానా ఏంటి ఇదంతా, నన్ను వెళ్ళనివ్వు అని అంటాడు. శివాయ్ ప్రారంభ్ ఇవ్వు ఆ బ్యాగ్ నాకు ఇవ్వు, నువ్వు దాన్ని ఎన్ని రోజులు చూసుకోవాలి చూసుకున్నావు, ఇప్పుడు ఆ బ్యాగ్ నాకు ఇవ్వు అని అంటాడు ప్రారంభ్. మిస్టర్ ఖురానా ఎం బ్యాగ్, నా దగ్గర ఎలాంటి బ్యాగ్ లేదు, మీరు ఏదో అపార్థం చేసుకున్నారు అని అంటాడు. శివాయ్ ప్రారంభ్ నువ్వు నన్ను పిచ్చివాడ్ని చేయకు అని అంటాడు. శివాయ్ సిద్ధార్థ్ వైపు చూస్తే సిద్ధార్థ్ ప్రారంభ్ కార్లో నుండి బ్యాగ్ తీసుకుని శివాయ్ దగ్గరకి వెళతాడు. ప్రారంభ్ సైలెంట్గా చూస్తూ ఉంటాడు. సిద్ధార్థ్ బ్యాగ్ ఓపెన్ చేసి శివాయ్ని మోసం చేసి సంతకం పెట్టించుకున్న పేపర్స్ కోసం చూస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత తనకి ఆ పేపర్స్ దొరుకుతాయి. సిద్ధార్థ్ అవి శివాయ్కి ఇస్తాడు. శివాయ్ ఆ పేపర్స్ అన్ని తిప్పుతూ చదువుతూ ప్రారంభ్ వైపు చూస్తూ ఉంటాడు. ప్రారంభ్ గాబరా పడుతూ ఉంటాడు. అప్పుడే శివాయ్ లైటర్తో ఆ పేపర్స్ కాల్చేస్తాడు. అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. తను అదే ఇన్స్పెక్టర్ ఎవరైతే ఎంగేజ్మెంట్ రోజు వచ్చాడో ఇన్స్పెక్టర్ శివాయ్ టు ఖురానా గారు మీరు మమ్మల్ని రమ్మన్నారు అని అంటాడు. శివాయ్ ఏం చెప్పకముందే సిద్ధార్థ్ ఆ బ్యాగ్ ఇన్స్పెక్టర్కి ఇచ్చి, ఇన్స్పెక్టర్ ఈ వ్యక్తి చట్టానికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నాడు, దీనిలో వాటికి ప్రూఫ్ ఉంది అని ఆ బ్యాగ్ ఇస్తాడు. ఇన్స్పెక్టర్ ఆ బ్యాగ్ తీసుకుని దానిలో కొన్ని ఫైల్స్ చదివి తరువాత ఆ బ్యాగ్ క్లోజ్ చేసి తన అరెస్ట్ చేయండి అతన్ని అని ప్రారంభ్ దగ్గరకి వెళ్లి అతనికి సంకెళ్ళు వేయించి, ఆరోజు తెగ మాట్లాడుతున్నావు, నీకు కొంచెం ధైర్యం ఎక్కువ అయింది, నువ్వు ఖురానా గారితో పెట్టుకున్నావ్ అని అంటాడు. శివాయ్ ప్రారంభ్ దగ్గరకి వచ్చి స్మైల్ చేస్తూ, నువ్వు దిగులు పడకు, నీ కార్ సేఫ్గా నీ ఇంటికి వస్తుంది, నీకు కూడా అక్కడ మంచిగా మర్యాదలు చేస్తారు, దిగులు పడకుండా వెళ్ళు అని అంటాడు. ప్రారంభ్ పళ్ళు కొరుకుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. పోలీసులు తనని బండిలో కూర్చోపెడతారు. ఇన్స్పెక్టర్ శివాయ్ దగ్గరకి వచ్చి, మిస్టర్ ఖురానా thank you, మీరు మా పని చేశారు, thank you అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సిద్ధార్థ్ శివాయ్ భుజం మీద చేయి వేసి, శివాయ్ మనం నీకు కాబోయే మామగారిని అయితే జైలుకి పంపించాం, ఇప్పుడు ఈ విషయం గురించి మనం పార్టీ చేసుకోవాలి అని అంటాడు. శివాయ్ ఖచ్చితంగా ఈ విషయం సెలబ్రేట్ చేసుకోవాలి అని ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకుంటారు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్లి కూతురు.